Welcome to hundred news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చిన, ఆ వ్యక్తి ఎవరో కాదు, నిత్యం ప్రజలతో ఉండే వ్యక్తి. మరి ఆయన గా మధ్య బాగా గుర్తొచ్చింది. ఎప్పుడంటే ఈటల రాజేందర్ టిఆర్ఎస్ నుంచి రాజీనామా చేసినాక హుజురాబాద్ ఎన్నికలు జరిగిన చూసినావా, ఆ గప్పట్ల సోషల్ మీడియా కానీ అక్కడ ఉండే వ్యక్తులు కానీ ఖచ్చితంగా గాయనకే టికెట్ వస్తే బాగుంటుంది, టికెట్ల మీరు రేస్తే గిట్ట ఉర్రట అని చెప్పి ఆయన ఆ ప్రాంతానికి చెందిన కాశెట్టి కుమార్ అన్న. మరి ఆయన గురించి చెప్పాలంటే అసలు ఎన్ని మాటలు చెప్పినా తక్కువనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా ఊర్ల నుంచి పట్నం ఎవరన్నా వచ్చిరంటే ఎక్కడ ఉంది అన్న వాళ్ళు ఇల్లు అని చెప్పి ఆయన ఉన్నా లేకపోయినా కానీ పొద్దు నుంచి అలా కుర్చీలు వేసుకొని కూర్చొని అందరికీ సహాయం చేస్తుంటాడు. గాన్న అయితే ఇలా మన దగ్గరకు వచ్చిండు. ఇవాళ ముచ్చట ఏంటంటే అన్న గురించి ఎవరైతే ఉన్నారో ఒక విలేకరు, ఒక జర్నలిస్ట్ ఒక పుస్తకం గిట్ట రాసిండు. మరి అన్నకు ఆ విషయం తెలుసో లేదో నాకెట్లా గుర్తు అని చెప్పి అనుకుంటుండు. ఇప్పుడు మన స్టూడియోకి అయితే రానైతే వచ్చిండు కాశెట్టి కుమార్ అన్న. దా రండి అన్న, మీరు చేసే సేవా కార్యక్రమాలు మా హండ్రెడ్ న్యూస్ ప్రజలు అందరూ తెలవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మేము గుర్తిస్తాం, ఎందుకంటే మేము ఆ రోజు వచ్చినాం కాబట్టి. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను.
ఒక్కసారి మీ గురించి పరిచయం చేసుకోరు. ఎక్కడి నుంచి వచ్చారు, మీది ఏ ఊరు, మీ తల్లిదండ్రులు ఎవరు, ఎంతవరకు చదువుకున్నారు?
నా పేరు కాశెట్టి కుమార్. మాది ఇక్కడ మొలంగూరు, ఏది హుజరాబాద్ల దగ్గర మొలంగూరు అని ఒక విలేజ్ ఉంటుంది.
హుజురాబాద్ మండలం, హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక మండలం,
ఆ మండలం మా విలేజ్ హుజురాబాద్ మండలంలో విలేజ్ మొలంగూరు అని ఒక గ్రామం మాది.
విలేజ్ విలేజ్
మా నాన్న పుట్టింది.
చిన్న పల్లెటూరు.
మా నాన్న అది సింగరేణిలా కొత్తగూడెంలో పనిచేసి చనిపోయాడు. అంటే నేను సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు చనిపోయాడు. అప్పుడు అయితే మేము ఇక్కడికి మన మా అమ్మ ఊరికి పోయినాం, పోచంపల్లి అని మన పెద్దపల్లి, ఇప్పుడు పెద్దపల్లి జిల్లా, ఇప్పుడు కాళేశ్వరంపురం మండలంలో మిర్జంపేట పక్క పక్క పోచంపల్లి చిన్న గ్రామం ఉంటుంది.
ఓకే ఓకే.
మీ మన భారతదేశంలో మా పోచంపల్లి ఊరు ఒకటే మధ్యలోకి రోడ్డు ఉంటుంది, అటు ఇటు ఇల్లు ఉంటాయి. ప్రపంచంలో ఒకటి ఈ మధ్యలో రోడ్డు ఉంటుంది, అటు ఇటు ఇల్లు ఉంటాయి.
అంటే అంటే రోడ్ అంటే అవును,
ఇప్పుడు రోడ్డు ఉంది కదా, ఇది అటు సైడ్ సైడ్ ఇల్లు ఇల్లు ఉంటుంది, చక్కగా ఊడు పొరుగు ఉంటుంది అన్నట్టు.
ఓహో, అంటే రో రోడ్ ఎంపటే ఊర్లు ఉంటాయి అన్నమాట.
ఎక్కడుండే అట్లా అంతే.
అంతే. ఓకే ఓకే.
రోడ్ వెంబడి ఊరు చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ మా అమ్మమ్మ ఊరు.
అంతే.
నాన్న చచ్చిపోతే మా అమ్మ మా మామలు అక్కడ తీసుకుపోయారు, మా భూములు కొనిచ్చుకొని. ఇక అప్పుడు నేను ఇక అక్కడ స్కూల్ లేవు కదా, స్కూల్ లేకపోతే మేము ఐదారు కిలోమీటర్ దూరం సెవెంత్ క్లాస్ వరకు చదువుకునేది.
అవునవును.
అది మలయాళం.
అదే అదే.
ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు భార్య ఉందా, ఆయన మా క్లాస్మేటే.
అవునవును.
అంటే ఇప్పుడు ఆయన కొంచెం పెద్ద పొజిషన్ ఉన్నది కూడా ఆయన పేరు చెప్పిన, మా క్లాస్మేటే.
ఆహా, అదే అదే.
ఇక మా వెనక బెంచ్లో కూర్చుండేది, వాళ్ళు ధనవంతులు అప్పుడు.
అంటే దాదాపుగా అన్న ఈ రోజు మీరు తీసుకున్నట్టయితే మీరు కార్లో తిరుగుతున్నారు, మంచి స్వచ్ఛందంగా ఉన్నారు. ఇలా ఒక హోదా ఎవరన్నా ఏమన్నా కావాలన్నా సాయం చేసే చేతులు వస్తున్నాయంటే ఒక్కగానొక టైంలో మీరు పట్నం వచ్చినప్పుడు కానీ అనేకమైన బాధలతోటి ఇబ్బందులు పడి మీరు మీరు నిలబెట్టుకొని వచ్చారైతే ఇది వాస్తవా కదా?
అవును, వాస్తవమే వాస్తవమే.
అంటే ఏ విధంగా వచ్చారు? ఇవాళ నేటి యువత చూసినట్టయితే గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, తల్లిదండ్రుల మాట వినకపోవడం కానీ, చిన్న వయసులో అలా అనేకమైన ఒకప్పుడు సాధించాలని ఒక తపన ఉండేది. ఇంకా పెద్ద మనిషి ఊర్లో ఎంత మంచి పేరు ఉంది, గాయనలాగా నా కొడుకు అయితే బాగుంటుంది, గాయనలాగా చేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు లేరు. మీరు ఏ జీవితం నుంచి ఈ జీవితానికి ఎట్లొచ్చారు?
అయితే నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు, అది అప్పుడు ఎయిటీ వన్ బ్యాచ్ మాది.
ఆడు మనకు బొగ్గు పొయ్యిలు ఉండేది.
బొగ్గుపోయి అవును.
మేమంతా నలుగురు ఒక రూమ్లో ఇంత సేమ్ సేమ్ ఇంతే రూమ్ ఆలు కూడా ఉండేది, దానిలో తినేది. ఒక జాతకం మన వెముల ఏంది మన ఇది ఇదేంది ఉంటుంది కదా ఇక్కడ మన అది సమ్మక్క సారక్క, ఒక జాతకం చెప్పడానికి వచ్చాడు.
సమ్మక్క సారక్క దేవా
అప్పుడు ఎగ్జామ్ రాస్తున్నాం,
పదో తరగతి.
నువ్వు అది కరీంనగర్ పోతావు, హైదరాబాద్ పోతావు, నువ్వు కోట్లు సంపాదిస్తావు అని చెప్పిండు. ఇది అంత అయ్యే పని కాదు, మనకి తిండికి లేదు అప్పుడు. అంటే నాకు పొలం ఉంది, పన్నెండు ఎకరాల పొలం ఉంది. మా అమ్మ నా మా అన్నలు ఏ ఎందుకు తీసి చదువుకోవద్దు అంటే నేను ఇక నేను ఈ భూమి అంత జాగ్రత్త అని బయటకు వచ్చి చదువుకుంటాను. జాతకం చెప్పేటోడు కరీంనగర్ పోతావు అన్నాడు. టెన్త్ అయిపోయినా కరీంనగర్ పోయినా కదా, అక్కడ ఇక ఒక గ్యాస్ కంపెనీలో ఎయిటీ సిక్స్లో గ్యాస్ కంపెనీలో పనిచేసుకుంటా డిగ్రీ చేసిన. ఆయన ఏం చేసిండు, అక్కడ నుండి అని చెప్పి నేను కరెక్ట్ అవుతున్నాయి.
అదే
ఎవరు కలిసిర్రు, ఒకరు సైకిల్ ఇచ్చారు. ఇక నేను మా ఇంటి ఇంటి మీద పోతలేను, ఇక ఆ భూమి జాగా ఉండని తర్వాత దాని గురించి అని పోయినా.
అదే అదే
నైంటీ టూలో మ్యారేజ్ అయింది, హైదరాబాద్ వచ్చిన. ఆడ కొంచెం గొడవ అయింది గ్యాస్ కంపెనీల వాళ్ళకి.
కథం
నాకు నేను ఏమన్నా అబద్ధం ఇట్లా మోసం ఉంటే నేను వెళ్ళిపోతాను, నచ్చది.
నాకు ఇది నచ్చదు ఇంకా అంతే అన్న.
మేము ఏబీపీలో ఉండేది అప్పుడు, అందులో కూడా కోట్లాటలు ఏబీపీలు నక్సలేటకు ఉండేది కదా, అది ఎస్ఆర్ఆర్ కాలేజీలో మా గొడవలు అయ్యేది.
అవును.
ఇక నైంటీ టూలో రాగానే హైదరాబాద్ వచ్చిన. హైదరాబాద్ వచ్చి ఇక ఇదే బిజినెస్ నాకు. నా ఏంటంటే ఏదో ఒకటి చేయాలి అసలు మన జీవితంలో, నాతో ఒక వెయ్యి మంది వెయ్యి మంది అన్న బతకాలి, మన హ్యాపీగా ఉండాలన్న ఆలోచన కొద్ది ఉండేది. ఉండి మెల్ల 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 మెల్లగా ఏం చేసినాము, అది ఎయిటీ ఎయిట్ మన నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్లో అసలు
నైంటీ టూలో పెళ్ళి అయింది, నైంటీ ఎయిట్ హైదరాబాద్ ఉన్నావు.
నైంటీ నైంటీ సిక్స్లోనే వచ్చిన హైదరాబాద్.
నైంటీ టూలో పెళ్ళి అయింది.
ఏం అయింది ఇక నైంటీ సిక్స్ నైంటీ ఎయిట్లో కొంచెం కష్టం వచ్చింది. ఇంకేమో అంతే చచ్చిపోదాం అనుకున్నా. ఇక ఏదో లెటర్ రాసినోటి ఆ మంచం కింద పెట్టిన ఇక్కడ బా పెళ్ళి అయినాక నైంటీ ఎయిట్లో నైంటీ టూలో పెళ్ళి అయింది కదా, అది పెద్ద బుక్ రాసిర్రు.
ఓయమ్మా నిజమా? ఇంట్లో ఊళ్ళో లగ్గం అయినాక పెళ్ళి అయినాక ఈ ముచ్చట ఎవరు తెలియదు అన్న.
అది గింతనే రూమ్ ఉండేది. అమ్మాయి నేను ఇరవై ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేసిన మా పిల్లల పేరు మీద, మా భార్య పేరు మీద.
ఎంతమంది పిల్లలు?
ఒక్క కొడుకు ఉండే అప్పుడు. ఇప్పుడు మళ్ళీ నైంటీ నైన్లో మా బిడ్డ పుట్టింది.
ఓకే, ఒక బాబు ఒక పాప.
ఇక వచ్చిన తర్వాత ఇక అదొక అద్భుతమైంది. పొద్దున అది నైంటీ ఎయిట్ డిసెంబర్లో డిసెంబర్లో అది హనుమంతుడు నన్ను తీసుకుపోయింది దేవుని గుడి మీ గుళ్ళకు. రాత్రి మూడు గంటలకు నడుచుకుంటూ పోయినాము. అప్పుడు మనకు తెలియలేదు కదా, ఇక్కడ మన దేవతల గుట్ట అంటే బాలపూర్లో గుట్ట మీద తీసుకుపోయాడు దేవుడు.
అవును ఊళ్ళో బాలపూర్లా.
ఆయన తీసుకుపోయి నువ్వు చావద్దు, నువ్వు బతకాలి అని అన్నాడు. అంటే నాకు ఇది అంతా వినబడుతుంది కానీ తెలియదు అని, నువ్వు చాలామంది సాయం చేస్తావు, నువ్వు నువ్వు నీ వెనక చాలామంది ఉంటారు అన్నాడు అని ఇట్లా దొబ్బేసిండు.
అర్థమైతలేదు.
ఆడ ఇట్లా బండ మీద పడ్డా, ఇక్కడ దెబ్బ తగిలింది. అప్పుడు తెలివి వచ్చింది.
ఆహా
ఇటు చూసే వరకు హనుమంతుడు ఆ గుట్ట మీద బాలాపూరు.
అదే దేవుడు గుడి.
ఇదేందో బాగా అద్భుతుందని ఇక మళ్ళీ ఇంటికి నడుచుకుంటూ వచ్చే వరకు నాలుగైదు అయింది. కాళ్ళకి దెబ్బలు తగిలినాయి, బయట గొల్లెం పెట్టిపోయినా.
పోయిన తర్వాత ఇక వాళ్ళు పడుకుంటారు కదా పాపం, వాళ్ళు ఎనిమిది గంటల దాకా లేవరు కదా.
అవును. ఆహా.
అప్పుడు మా కొడుకు బిడ్డ పుట్టలే. ఇక వచ్చిన స్నానం చేసిన ఇక మళ్ళా ఎప్పటికీ మళ్ళీ సిలిండర్లు, గ్యాస్ కంపెనీ సిలిండర్లు అమ్ముడు, అది గ్యాస్ స్టవ్ తీసుకొచ్చి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు సిలిండర్లు ఇస్తే మనం ఇంకోళ్ళకి ఇచ్చుడు, ఇక బిజినెస్ బాగానే అయింది.
అట్లా దాని తర్వాత రియల్ ఎస్టేట్ చూసినట్టు.
దాని తర్వాత నైన్టీ నైన్లో మా బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టినాక బాగా డబ్బు వచ్చింది. ఇక ఇక అది చాలా ఆ జనం వచ్చుడు, డబ్బులు ఎవరు పడితే వాళ్ళు ఇచ్చుడు.
అదృష్టం కలిసి వచ్చింది, లక్ష్మీదేవి.
నాకు ఏదో అవుతుంది నాకు మైండ్లో.
అదే అదే అదే
అయితే నాకు డబ్బు నా దగ్గర ఎక్కువ వచ్చింది అనుకో, నాకు ఉంచుకోబుద్ధి కాదు.
అదే
ఏదో మన ఖర్చులు మనం బియ్యం కొనుక్కో థర్టీ మంది అంతా ఎవరైనా బీదలు ఉంటే ఇచ్చుకోవడం పోయేది. అట్లా చాలా మంది అమెరికాలో ఎవరన్నా అన్న నేను అమెరికా పోతున్నా, నాకు ఏదైనా సాయం చేయన్నాడు, వాడు టికెట్లు కొనిచ్చారు కొంతమందికి.
అంటే ఈ గ్యాస్ నుంచి రియల్ ఎస్టేట్కి వచ్చినాక ఒక మంచిగా ఉన్నాక ఇదైతే బాల్యం అయితే జరిగిపోయింది అన్న. అంటే ఎట్లా చదువుకున్నారు, పెళ్లి కానించి లగ్గం కాని వచ్చినాక మీరు అక్కడి నుంచి ఆ స్థాయి నుంచి అదే వద్దు జీవితమే వద్దు అనుకున్న మీరు హుజూరాబాద్ ఎన్నికలల్లా ఖచ్చితంగా ఆ మండలంలో అరే ఈ ఊరే నాకు వద్దు, నిమ్మ నిమ్మలంగా వచ్చిన పట్టణంలో బతన్న మీరు హుజూరాబాద్ నియోజకవర్గాల మొత్తం మీ పేరు వినిపించింది.
అవు అంతే.
ప్రతి ఒక్క ఛానల్, శాటిలైట్ ఛానల్ వాళ్ళు అందరు ఇంటర్వ్యూ చేశారు. ఈ బీజేపీ నుంచి ఖచ్చితంగా కాశెట్టి కుమార్ గారికి టికెట్ వస్తుంది అన్న, మరి టికెట్ వస్తుంది మరి ఓకేనా అంటే నీ కారనక కారు కారనక కారు కారనక ఊ అంటే ఏడుకోతున్నాం అంటే హుజూరాబాద్ లో మీటింగ్ ఉంది, ఇలా గాలి రావన్నారు గీలు రావాలన్నారు అయితే ఫోన్ అయితే పోయిరన్న.
అవును అవును.
ఏమైపోయింది మళ్ళీ కనుమరుగు అయిపోయారు, అసలు కనిపిస్తలేరు. అసలు కాశెట్టి కుమార్ గంత పేరు తెచ్చుకున్న గప్పుడే ఇవాళ ఎందుకు కనిపిస్తలేడు?
ఇక అక్కడ నాకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి నేను ఈ పొలిటికల్ నాకు అవసరం లేదని నాకు ఏదో మైండ్లో వచ్చింది.
కారణం ఈ రాజకీయాలు వద్దనుకురా?
ఇక వద్దనుకున్నా. అంత నాయకుల మోసం ఉంటుంది, కానీ అయినా కూడా మనం అలా మన ఎమ్మెల్యేను మన ఇస్తారు అయితే చాలా మంది సాయం చేస్తాం.
అవును అవును.
మనం డబ్బు తీసుకోం కదా, ఆలోచన కొద్దిపోయాను. ఇక చీ నాకు వద్దని అనిపించింది.
ఖర్చు గిట్ట బాగానే పెట్టారు కదా?
అంటే మన నేను ఓన్ ఎవరి డబ్బు తీసుకోలే, నా ఓనే.
అవును
నేను రియల్ ఎస్టేట్లో మస్తు డబ్బు వస్తుంది, డబ్బు బాగా సంపాదించాను ఇక నేను.
అవును అదే అదే.
అయినా కూడా చాలా మందికి చాలా మంది బీదోళ్ళకు ప్లాట్లు ఇచ్చిన ఫ్రీగానే.
కాదన్నా నాకు ఒక్క విషయము, ఇలా ఎన్ని కోట్లు సంపాదించినా వేల కోట్లు పక్కన పెట్టుకొని ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను ఆ రోజు గిట్ట మీరు ఫస్ట్ రోజు ఒక రోజు కలిసినప్పుడు గిట్ట మీరు అదే మాట చెప్పారు, ఏ నేను మస్తు సంపాదించిన నాకేం కావాలి, నాకు ఉన్న జీవితానికి మస్తు అయిపోయింది అని చెప్పి. అంటే మీరు ఇంత ఓపెన్గా ఎట్లా చెప్పగలుగుతారన్నా మనసులో దాచుకోకుండా?
మంచిగా దాచుకోవడం కాదు, ఇప్పుడు కష్టపడడం. రియల్ ఎస్టేట్లో డబ్బు బాగా వస్తుంది, అది నాకు తెలిసిన విషయమే. వచ్చిందంతా నేను మళ్ళీ డెబ్బై ఐదు పర్సెంట్ బీదలకు వాళ్ళ వీళ్ళ పంచుకోగా నాకు మస్తు డబ్బు ఉన్నది. ఈ డబ్బు నాకెందుకు? బీదలకు ఒక్కరికి ఇల్లు ఉండలేదు కదా, ఇల్లు ఉండలేదు పాపం, అన్నం దొరుకుతలేదు, రోడ్డు మీద తింటున్నారు. అవన్నీ చూస్తా అంటే నాకు ఏడుపు వస్తుంది. ఇప్పుడు రోడ్డు మీద పోతా అంటే కన్నా వాడు ఇక్కడ అక్కడ ఉన్నాడు అనుకో, వానికి శబ్దాలు కొని ఆడు ఇచ్చిపోతా నేను.
చెదారగొట్టి. అయితే ఆ మీరు ఆ ఎన్నికల తర్వాత ఎంతవరకు ఓవరోవర్ని అడిగిర్రు, టికెట్ ఎందుకు రాలేదు, ఓవర్ అడ్డుకున్నారు?
ఇక వాళ్ళ గురించి వద్దు కానీ
ఒక్క నిమిషం అన్న, అడ్డుకున్న వాళ్ళ పేరు వద్దు కానీ అసలు ఏం జరిగిందన్న ఆ మధ్య?
ఏం లేదు. ఫస్ట్ అసలు హుజురాబాద్ నా లోకల్. ఇప్పుడు అక్కడ ఉంటే చాలా మందికి పోతా ఉంటే ఆడ నాకు పొలం ఉంది, ఆడ గెస్ట్ హౌస్ ఉన్నది, ఏదో ఒకటి చేయాలి. మన మా అక్కడ కమ్యూనిటీ ముప్పై ఐదు వేల మంది ఉంటారు.
అవునవును. ఇక మీ గురించి చూసుకున్నట్టయితే పేపర్లలో మీ మీ సైట్ ఓపెన్ చేస్తే ఆ ప్రజ్ఞాశాలిగా దిశా దిశ రాణిస్తున్న కాశెట్టి కుమారు. ఇంకోటి, ఐక్యంగా ఉంటే దేశాన్ని శక్తి ఆపలేదు, ప్రతి ఒక్కరూ ఇండియన్ ఆర్మీకి అండగా నిలవాలి, బీజేపీ సీనియర్ నాయకులు సామాజికవేత్త కాశెట్టి కుమార్. ఐక్యంగా ఉంటే దేశాన్ని ఏ శక్తి ఆపలేదు అని చెప్పి ఉన్నది. అంటే దాదాపు మీరు ఎక్కడ చూసినా కానీ మంచి మంచి మాటలే చెప్తున్నా అన్న. ఐక్యంగా ఉంటే దేశాన్ని ఆపలేదు. ఇక్కడ ఈ ఫోటోలు K K U C vice chancellor Tatikonda Ramesh ను కలిసిన కాశెట్టి కుమారు. ఈ స్వామీజీని గిట్ట కలిసిరు. అంటే ఏ సందర్భంలో కలిసారు తెలుసా?
స్వామీజీ బాగా నాకు స్వామీజీ నాకు బాగా తెలుసు, చాలా తెలుసు.
ఇప్పటికి వెళ్తుంటారా? వెళ్తుంటారా?
ఫోన్ చేస్తారు, ఫోన్ చేస్తారు.
ఆ
ఆయన ఎక్కడ ఇప్పుడు అక్కడ రిషికేశ్లో ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటాడు.
అయితే ముఖ్యంగా ఆ స్వామీజీ గిట్ట కలిసాక మీరు ఇలా దీని వాటి ఇక్కడ ఇక్కడ మీరు చేయి పెట్టారు, ఇది మిమ్మల్ని చూస్తుంది అంటే కౌ ఫౌండేషన్ అని చెప్పి మీరు ఒక ఫౌండేషన్ పెట్టారు.
అప్పుడు
అసలు ఎందుకన్నా పేర్లు, లేకపోతే మీ పేరు మీదనో, లేకపోతే పిల్లల పేరు మీదనో, లేకపోతే అమ్మ నాన్న పేరు మీదనో, లేకపోతే ఊరి పేరు మీదనో పెట్టుకుంటాం. అంటే మీరు ఈ ఫౌండేషన్ పెట్టి అసలు ఎందుకు స్థాపించారు? అసలు ఆ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంది?
గోవును రక్షించాలి, ఇంటికి ఒక చెట్టు పెట్టాలి, గోవులను రక్షిస్తే మనకు ఫ్యూచర్ ఉంటుంది.
ఆ
మనం ఇప్పుడు అప్పుడు రైతులు ఆవులతోనే బతికేది, ఆవులు తీస్తే కోలాలు కొట్టేది, నాగలు దున్ని బతికేది కదా. అప్పుడు వాళ్ళకి ఏ రోగాలు లేవు. ఇప్పుడు కూడా మన ఇంటికొక గోవు పెంచుకుంటే అసలు మనకు ఏ రోగాలు రావు, అది పుణ్యం ఉంటుంది. ఇప్పుడు త్రేతాయుగం నుంచి కూడా
అట అట మీరు ఇస్తానికి ఒక మాట అన్నట్టు, ఇంటికి ఒక గోవు ఇస్తే బా ఇస్తారా?
ఏంటి ఇస్తా అన్న, ఇస్తా, కొంతమందికి ఇచ్చిన, ఇప్పుడు కూడా ఇంకా చాలా మందికి ఇస్తా.
మరి ఏమన్నా ఏమన్నా అయిందా? కొంతమందికి ఇచ్చిరా?
ఇప్పుడు గోశాలలు లేవు, ఇప్పుడు గోశాలలు ఉంటాయి కదా.
ఇక్కడ గోశాల ఏమన్నా ఉందా అన్న?
ఇప్పుడు మేము ఐదు వేల ఆవులు పట్టుకొని గోశాల ఇడిచిపెట్టినాం. ఇప్పుడు రోడ్ల మీద ఉంటాయి కదా, అవన్నీ ఆపినాం చాలా వరకు, చాలా వరకు మేము అదే పని.
ఏది మన బక్రీద్కో దాని దీనికి ఎవరన్నా మీరు ఆపుతుర్రా?
నైట్ ఫస్ట్ రాజాసింగ్ మేము ఇద్దరే తిరిగేది.
అదే టీటీడీ బోర్డు మెంబర్ మాజీ శివకుమార్ అన్న మీరు అందరు అది ఇంకొకరు తీసుకుంటా అతన.
ఆయన యుగ తెచ్చి యుగ మేము అందరం కలిసి
జిన్నార మండలం చింతగూడ గ్రామానికి చెందిన కాసెట్టి శ్రీ దయానీయ గాథపై ఈ నెల ఈనాడులో చదువుకుంటూ బతికించాడన్న శీర్షికను ప్రచురితమైన కథనానికి వరంగల్కు చెందిన కాసెట్టి కుమార్ మున్నూరు మున్నూరు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు స్పందించారు. హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలో చేర్పించడానికి సాయం అందించిన ఆయన మంగళవారం స్వయంగా ఆసుపత్రి వెళ్లి బాధితురాలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి సీఎకు తగిన సాయం అందించడానికి కోరినట్టు. అంటే ఏం ఏమైంది అమ్మాయికి?
ఆయన కడుపులో గడ్డలు పుట్టి
అంటే ఈ పత్రిక ఈనాళ్ళు వచ్చిన పత్రిక చూసి మీరు వెళ్ళిరా?
ప్రతి రోజు వాళ్ళని పిలిపించిన, అక్కడ కారు పెట్టి వచ్చి నిమిషాలు ఆపరేషన్ చేసి మళ్ళీ అక్కడ దింపేసి వచ్చినాం.
ఓకే, ఈ పాపనే కదా?
ఆమెనే
అవునే, అదే ఇక్కడ ఈ వీళ్ళు వీళ్ళ వాళ్ళందరూ ఒకటేనా?
వీళ్ళంతా ఒకటి, వీళ్ళ అమ్మ వీళ్ళ పాప.
ఇక వీళ్ళందరు ఇక్కడ సాయం చేసినాక మళ్ళీ అమ్మాయి మంచిగా అయినాక మళ్ళీ మీతో మళ్ళీ పోయిన హాస్పిటల్కి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు వెళ్ళిరా?
వెళ్ళాం అంతే అంతే
వెళ్ళిన ఫొటోస్ ఇవన్నీ. ఇక్కడ ఇది వాళ్ళే అన్ని అదే ఈ స్వామీజీ, ఈ కావు ఫౌండేషను ఇవన్నీ.
హాస్పిటల్.
ఇక్కడ ఏంటిదన్న బీసీల ధర్నా అంటే ఇళ్ళ గిట్ట పాల్గొంటారా మీరు?
అయితే అక్కడ ఒకటి ఏమైందంటే మన మునుగోడు ఎలక్షన్స్ అవుతున్నాయి. నేను అప్పుడు ఎలక్షన్స్ అయ్యేటప్పుడు వీళ్ళు పాపం రైతులు అప్పటికే నెల రోజులు అవుతుందట.
ఇది ఉప ఎన్నికలు.
ఆ ధర్నాలో పోయి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి మీకు మేము మీరు బీజేపీని గెలిపించాలి, మీకు ప్రాబ్లం లేకుండా చేస్తా అని నేను చెప్పినప్పుడు ఇక అది గెలవలేదు, చప్పే కట్టుకోలేదు.
ఆహా, అంటే అంటే ఇప్పుడు దాదాపుగా ఇవాళ చూసినట్టుంటే మీరు ఇప్పుడు ఉన్నారా అన్న ప్రజెంట్ మున్నూరు కాపు ఉపాధ్యక్షులు ఉన్నారా?
అంటే ఇప్పుడు నిన్న ఎలక్షన్స్ అవుతున్నాయి, రేపు అయిపోద్ది.
మీరు అయిపోతారు కదా. అంటే నేనే అంటే నేనే నేనేమంటున్నా, మీ తీన్మార్ మల్లన్న గిట్ట మీ కమిటీ చెందిన వ్యక్తి కాబట్టి దొరలు అంటే రావుస్ అయిపోయింది, రెడ్లు అయిపోయింది, నెక్స్ట్ కావాలి ముఖ్యంగా కమ్మలు అయిపోయింది.
అది ఒక్క సంఘానికి రెండు మూడు సంఘాలు కదా.
ఆ ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అన్నట్టు మున్నూరు కాపే మాదే పటేల మేము, అంటే మున్నూరు కాపు అంటే పటేలే వస్తుందిగా.
అంతే అంతే
ఖచ్చితంగా మేము ఎట్లనైనా సరే ముఖ్యమంత్రి పీఠం మేము దక్కించుకోవాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి ఆలీలు అనుకుంటున్నారు. నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటారు కూడా, అవుతుంది కూడా, అవుతుంది కంపల్సరీ వస్తుంది.
ఎట్లయితుందట?
బీజేపీ గవర్నమెంట్ బీసీలు అన్నారు కదా, బీసీలలో వీళ్ళకే ముఖ్యమంత్రి ఇస్తారు వాళ్ళకి.
బక్రీద్ సందర్భంగా గ్రేటర్లో జరుగుతున్న గోహత్యాకారం పోలీసులపై నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ గ్రేటర్ గో బంద్. ఇది ఎక్కడ పెట్టేది?
స్ట్రైక్ చేసినాం అక్కడ మన ఏది ఇక్కడే హైదరాబాద్లోనే. మమ్మల్ని ఎన్నోసార్లు అరెస్ట్ చేసారు పోలీసు వాళ్ళు కూడా.
అదే అదే
దాని మీద పాపం పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు అందరికి సహాయం అది మా గోవులకు చేస్తుర్రు.
కాలంతో ప్రయాణం కాశెట్టి జీవనం ఏంటిది అన్నది?
మన ఇది మన ఇది రా పిడికిల రాజు గిట్లే ఒకసారి కూర్చొని మాట్లాడుకున్నాం, మన ఒట్టే మాట్లాడుకుంటూ పోతా అంటే బుక్ రాసి కసిచ్చిండు.
పిడికిల రాజు. ఆ
అది మనకి ఆ టెన్ పర్సెంట్ రాసిండు మనం చేసిందల్లా.
అదే
నాకు కూడా మన వీళ్ళకి ఎవరికన్నా ఫీజు కట్టి అది చేసి నేను చెప్పుకుని నాకు ఇష్టం ఉండదు.
అవును.
ఎవరో నాకు దొరకబట్టేదో పేపర్ రాసుకుంటూ పోతా ఉన్నా.
అంటే సరే, ఇప్పుడు మీ భవిష్యత్ కార్యాచరణ అంటే సేవా కార్యక్రమాలు మస్తు చేసిరన్న. ఇప్పుడు బీజేపీ నుంచి బయటకు వచ్చినాక మళ్ళీ వేరే పార్టీలు ఏమన్నా మిమ్మల్ని అవమానించినా?
డబ్బుగా నేను బీజేపీ నుంచి పోను కదా, మాదంతా ఆర్ఎస్ఎస్ ఎట్టుంటుంది అంటే బీజేపీలో ఉన్నాం, బీజేపీలో ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు బీజేపీలో ఉన్నావా?
ఇక సీనియర్ నాయకుడిని చాలామంది యాదవ్ పదవులు ఇస్తా ఇది అంటే నేను నాకు వద్దే, నేను సేవ చేసుకుంటూ పోతా. మీ ఎలక్షన్ కూడా నేను ఎలక్షన్లు వచ్చి నేను మాట్లాడతా, అక్కడ ఓట్లు పడతాడు చేస్తా. ఇప్పుడు దుబ్బాకలు నేను లేకపోతే ఆయన గెలవపో,
ఎవరు మీరు?
నేను లేకపోతే ఆయన గెలవపో.
ఓ రామ రామలింగారెడ్డి చనిపోయినప్పుడు ఈయన నిలబెట్టిరు.
నిలబెట్టిండు. ఐదు వేల ఓట్లు నేను వేయించిన. ఒక గ్రామంలో పద్దెనిమిది వందల ఓట్లు ఉంటాయి. అందులో ఒక మనిషి కాలువాడు చచ్చి కాలువాడు చచ్చిపోయిండు. చక్కగా ఆడిపోయి వాళ్ళకి ఐదు వేలు ఇచ్చి నీకు రూమ్ ఇప్పిస్తా. అప్పుడు ఆ ఇల్లు అంతా కూలిపోయింది. ఆ ఊళ్ళో పద్దెనిమిది వందల ఓట్లు ఒక్క ఓటు కూడా ఎవరికి టీఆర్ఎస్కి ఎత్తారు, సగం ఓట్లు బీజేపీకి వేయించిన.
అంటే ఇది మేడం ఏమో కాశెట్టి వసంత కుమార్ దంపతులకు ముప్పై ఎప్పుడు చేసుకున్నారు?
మా మిస్సెస్
గ్రాండ్గానే చేసినట్టుగా.
అది మన అది అంటే మా స్కూల్ ఉండేది, స్కూల్లో చేయించినాము.
స్కూల్ ఉందా సార్ మీకు?
అయితే నేను ఏం చేసినంటే ఒక మా స్కూలు మన మోహన్ రాయలకు ఒక స్కూల్ ఉంది, గిట్ల నాయకు వచ్చి ఆ నాయకు అనాథ పిల్లలు మూడు వందల మంది ఉన్నారు అని అంటే వానికి కోటి రూపాయలు ఇచ్చిన, కోటి ఇచ్చినా దీన్ని డెవలప్ చేసి కోటి రూపాయలు ఇచ్చిన నేను.
కోటి రూపాయలు ఇచ్చారు. మళ్ళీ ఒకసారి చెప్పురి. మళ్ళొకసారి చెప్పురి.
మన స్కూలు భవానీ స్కూల్ అని పెట్టిండు, ఇచ్చినాం.
కోటి రూపాయలు మీరు ఇచ్చిర్రా? ఎక్కడ అది?
భవానీ స్కూల్ అని మోహన్ రాయ్ మన జనగాం మండలంలో, జనగాం జిల్లా ఉంది కదా ఇప్పుడున్న ఉన్నది, అది మాది భవానీ స్కూల్ ఉండేది.
ఆ. ఉమ్. ఇప్పుడున్న జనగాం జిల్లా. ఉమ్.
ఒక రమేష్ అనేటైనా వచ్చిండు సార్, నా దగ్గర వ్యాన్ వేసుకొని వచ్చిండు.
ఉమ్.
నేను అప్పుడు ఇందూరం నుండి వ్యాన్ వేసుకొని వచ్చి అనాథ పిల్లలు సార్ ఇట్లా అంటే ఎంతగాని అంటే పదివేలు అంటే పదివేలు అప్పుడు ఇచ్చేసిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ వచ్చిండు, సార్ చాలా మంది నేను ఫ్రీగా చదివిస్తా అంటే కోటి రూపాయలు ఇచ్చిన ఇచ్చి ఈ బిల్డింగ్ నీ పేరు మీద చేస్తా అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అర రెండు ఎకరాలు ఉంటుంది బిల్డింగు.
ఉమ్.
అయితే వాడు పాపం మోసం చేద్దామని వచ్చాడు.
ఉమ్.
బిల్డింగ్ వాని పేరు చేసుకున్నాడు. మూడేళ్ళు దాకా నేను అటు పోలే. నేను అయితే ఏం చేస్తా అంటే డబ్బు బాగా నేను ఉంచుకోను, ఇచ్చేసిన కదా.
ఉమ్. ఆ. ఆ.
ఈ బిల్డింగ్ నీ పేరు చేసిండు, ఒక డాక్యుమెంట్ పక్క పండు ఎకరం భూమి నా పేరు చేసిండు, చేసి మా మేడం పేరు చేసి ఇచ్చేసిండు.
ఉమ్. ఉమ్.
ఇక వాడు కొద్ది రోజులు నడిపించిండు, వాళ్ళు కొంతమంది ఫ్రీ సర్వీస్ చేసిండు, సపరేట్గా వెళ్ళిపోయిండు.
ఉమ్.
ఇక అప్పటి సంది నాకు కొంతమంది మీద నమ్మకం లేదు. ఇక
ఓహో, ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయా? అయితే ఇప్పుడు రానున్న రోజులల్లో కార్పొరేట్ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరు అదే బాలాపూర్లో కొన్ని కొన్ని ఏళ్ళుగా ఉంటున్నారు కాబట్టి ఏమన్నా పోటీ ఆలీలు మీ కాలనీలు కలిసి అన్న కాశెట్టి అన్న కుమార్ అన్న నువ్వు ఏరా అదే ఆలీలతో ఇబ్బంది అవుతుంది మాకు, నువ్వైతే అందరు ప్రజల మనిషి అని చెప్పి ఏమన్నా అలాంటి మరి సార్ ఏమన్నా నిలబడుతున్నారా?
ఓ చాలా మంది వచ్చిర్రు, చాలా మంది వచ్చిర్రు. మా మేడం మనం మనం పొలిటికల్ పోవద్దు, నువ్వు నువ్వు అబద్ధం ఆడవు, నువ్వు గెలిచినా మళ్ళీ అప్పుడే రిజైన్ చేస్తావు వద్దని అన్నది.
ఆ. ఉమ్. ఉమ్.
లేకపోతే ఇప్పుడు మొన్న ఈమె మేయరావు బాలాపూర్ నుండి, అక్కడ నాలుగు సీట్లు గెలుస్తానని సాయం చేసిన మనిషి పది పదిహేను లక్షలు ఐదు లక్షలకి ఇట్లా వాళ్ళు చాలా మంది ఇప్పుడు చెప్తారు బాలాపూర్లో నా గురించి.
ఆ. ఆ. అంతేనా? ఆ. ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు రానున్న రోజులలో మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే రాజకీయాలకు రావాలనుకుంటున్నారా? అసలు రాజకీయాలు వద్దు, ఇటనే సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారా?
నేను పోను పొలిటికలకు, నేను పోను.
వద్దా?
దబ్బన అవకాశం ఉంటే మా బిడ్డనో మా మేడంనో నిలబెడతాం.
ఉమ్. ఖచ్చితంగా.
నేను పోను, నేను పొలిటికల్ నా నేను బతికిన రోజులు పోను.
అంటే ఈ మీ అంత మాట్లాడగలుగుతారా? మీ అంత చేయగలుగుతారా? మీ అంత తిరగలుగుతారా వీళ్ళు?
వాళ్ళు ఇంకా నాకన్నా నిజాయితీకుంటారు, కానీ మాట మాటలు రావు, కానీ నాకన్నా మంచిగుంటారు.
<laughs> ఆ. అవునన్నా, ఇన్ని పైసలు వంచుతుంటే ఒకరు కోటి రూపాయలు, పదివేలు, ఇరవై వేలు వాళ్ళకి వీళ్ళకి వంచుతుంటే వీళ్ళు ఎప్పుడు అడ్డుకోలేదా? నేను తిట్టడం గిట్ట అట్లాంటివి ఏమైనా జరగలేదా?
ఇప్పుడు సేవ కొంచెం జరిగినాయిలే, కానీ జరిగినాయి.
ఆ.
నా ఇంటికి కూడా చెక్కింగ్కి వచ్చిర్రు, అన్నీ నేను అన్నీ చూసి నా బుక్కులు అన్నీ చూసి కొంతమంది వచ్చిర్రు, చూసిర్రు, అన్ని ఎంక్వైరీ చేసుకోరు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
రియల్ ఎస్టేట్ డబ్బు బాగా వస్తుంది, ఒక ల్యాండ్ చేస్తే రెండు మూడు నాలుగు ఐదు కోట్లు వస్తాయి.
అవును.
ఇది మామూలు మాట కాదు, ఇది ఎవరు చెప్పరు.
అవును. అవును.
ఇది నాకు వచ్చిందంటే డెబ్బై పర్సెంట్ బీద పిల్లలకు గోశాలకి ఇస్తున్నా నేను.
ఉమ్. ఉమ్.
మీరు ఎంక్వైరీ చేసుకోర్రి, నాదంతా వైటే, బ్లాక్ లేదని నేను అంట.
ఉమ్. సరే, కాశెట్టి కుమార్ అన్న రానున్న రోజులల్లా అసలు ఏం చేయాలనుకుంటుండు, ఏం చేద్దాం అనుకుంటుండు?
ఏం లేదు సార్, మన మన ఇప్పుడు భారతదేశం గురించి చెప్పానంటే నాకు బీదోలు ఎవరు కనిపించద్దు, ఆకలితో ఎవరు చనిపోయి ఏడవద్దు, నా పద్ధతి కాదు.
ఉమ్. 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 మొన్న యోగా డే రోజు మీరు చూసినారు కదా, యోగా డే రోజు ఒక చిత్రం వచ్చింది, ఆ పేపర్లో వచ్చింది. ఆ పేపర్లో ఏమొచ్చిందంటే, ఏదైతే గరీబుల పిల్లలు ఉన్నారో, ఏదైతే రోడ్ల మీద వాళ్ళు కాగితాలు అది ఏరుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు ఏమని చెప్పారంటే, అన్నం లేక చనిపోయారు, నాకు ఆకలి కానీ ఒక యోగా ఉంటే బాగుంటది, ఎందుకంటే సెలబ్రిటీలు అందరు యోగా యోగా సెంటర్లు చేస్తారు, యోగా ఆకలి కానీ యోగా ఏదైనా ఉంటే బాగుంటది అని చెప్పి ఆ టైటిల్ వేసి అందరు కన్నీరు మున్నీరు అయినారు సార్.
ఓ బాగా బాగా వచ్చింది అది, బాగా ఏడుపు వచ్చింది అది.
బా మీరు గిట్ట చూసారు కదా, అంటే ఏంటంటే ఆకలి కాని యోగా, సెలబ్రిటీలు ఏంటంటే యోగా చేసుకొని మన భారతదేశం ఏదైతే ఉందో ఆ భారతదేశంలో ఉన్న మన యోగాని ఎన్నో నూట ముప్పై తొమ్మిది దేశాలల్లా దాన్ని ఇప్పటికి పాటిస్తున్నారు.
చూసి
చాలా బాగుంది. కానీ ఆకలి కాని యోగా ఏదన్నా ఉంటే చెప్పురా అని చెప్పి ఆ పాప చనిపోతే ఎంత దారుణంగా ఉన్నది.
బాగా ఘోరం ఉంటుంది.
ఎందుకంటే మీరు అంటే అడిగారు కాబట్టి నాకు గుర్తొచ్చింది.
చాలా బాగా అసలు ఇప్పుడు జీవితంలో నేను ఇప్పుడు
ఆ ఎందుకంటే మీ గిట్ట కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఆ, అదే
చాలా వచ్చింది బాగా అసలు. నేను గిట్టనే నేను ఢిల్లీలో పోతే ఒక ఆటో ఎక్కిన, ఆడు సింగ్ పాపం బాగా ఏడుస్తా ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు ఏడుస్తున్నావు ఆయన అన్న, ఇట్లా మా పిల్లల ఫీజు కట్టాలి సార్ అని నాకు కొంచెం బాధ అనిపించింది. మీ ఇంటికి పోయినా ఇంటికి ఇంటికి పోయినా నేను అప్పుడప్పుడు బీజేపీ ఆఫీస్కి పోతా కదా, ఇంటికి పోతే వాళ్ళు చిన్నది ఇట్లా కూర్చున్నది, వాళ్ళు పిల్లలు అంటే అప్పుడే ఆయనకి చెక్కు రాసి ఇచ్చేసిన ఇరవై ఐదు వేలు రాసి ఇచ్చి నీ పిల్లల ఫీజు మొత్తం కడతా అన్న.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్. ఎంత? ఓ సూపర్. ఉమ్,
మున్నటిద కట్టిన పాపం వాడు ఆయన చనిపోయి ఆ ఇల్లు కాల్ చేసిపోయారట.
ఆ,
పెద్ద పేపర్లు రాసిరు ఇండియన్ ఎక్స్ప్రెస్లో, అది వాళ్ళు చూసి.
ఉమ్, ఉమ్, రాశాను. ఉమ్,
అయితే ఎందుకంటే మన డబ్బు ఉన్నప్పుడు అసలు నీకు ఇంకోటి తెలుసా, మా అత్తగారు పెట్టిన గొలుసు ఉండే, దాన్ని ఒక ఇరవై సార్లు కుదవబెట్టి డబ్బులు ఇచ్చారు బీది పిల్లలు.
ఉమ్, ఆ,
మళ్ళీ ఇడిపి మా మా మేడం ఇడిపించుకొచ్చుడు.
ఆ, ఆ, మీరు ఒక్కగానొక టైంలో డబ్బులు బాగా ఉన్నాయి, నలుగురు దాదాపు యాభై మంది ఉన్న టైంలో మీరు పాలు వింటారు, అవునా కదా? ఓ ఆవు ఏం చేస్తుంది, పొద్దుగల పొద్దు బర్రె కానీ పాలు కానీ పాలు ఇస్తుంది. ఆ పాలు ఇచ్చినాక పాలే వస్తాయి తప్ప ఇంకా వింత రక్తం వస్తుంది.
అవును
నన్ను అట ఏ కూర అని అన్నావు, ఏ ఏం బాధ అనిపించింది అన్న?
కరెక్ట్ చెప్పారు, కరెక్ట్ చెప్పారు.
ఏం బాధ అనిపించింది మీకు?
అయితే ఒక పెద్దోళ్ళు కొంచెం మోసం చేసిర్రు ఒక రియల్ ఎస్టేట్లా.
ఆ, ఆ, ఆ,
అసలు నేను డబ్బు పెట్టితా, నేనే మార్కెటింగ్ చేసుడు, వాళ్ళు ఉట్టిగా లోకల్గా ధైర్యం ఉంటుంది కదా అని చేసిన చేసి
ఉమ్, ఆ, అదే. ఉమ్, ఉమ్, ఇది నిజమే కదా, చాలా సార్లు అన్నారు మీరు.
నిజం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అని అన్న.
ఆ, ఆ,
అది వాళ్ళు వీడియో తీసిర్రు, అది హండ్రెడ్ పర్సెంట్.
ఆ,
ఒక అతను ఇంకొక అతను కూడా మోసం చేసారు పాపం.
ఉమ్, ఉమ్,
ఆయన మన సినిమా ప్రొడ్యూసర్ను, ఆయన ఆస్తి మొత్తం ఇట్లా వేసి ఆయన బాగా మేము అంతా ఒకసారి దుబాయ్ పోయినాం.
ఉమ్,
దుబాయ్ పోతే అప్పుడప్పుడు మేము ఇక మందు తాగుతాం ఎప్పుడో ఒకసారి.
ఆ, ఆ, ఆ.
మందు అంటే కాపోలు కదా, ఎప్పుడో ఒకసారి నెలకు నాలుగైదు సార్లు. ఆయన ఇట్లా చెప్తే నేను అన్నయ్య అర్థమైంది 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 కానీ చెప్తున్నా మనం ఇప్పుడు కేసీఆర్ అంటలేడా, ఆయన పెట్టింది ఆయనే కదా.
అన్న కెమెరా ముందు ఉన్నావు, అది ఓకేనా చెప్పడం? ఆ, ఆ, ఆ. అవునవును, కేసీఆర్ అన్న.
అది ఎన్నడోసారి మీరు రెగ్యులర్ కాదు, ఎన్నడోసారి బాధ అయ్యి నాకు ఒకడు బాగా మోసం చేస్తే మీరు పాలు పిండుతూ పిండుతూ బ్లడ్ని కూడా పిండుతారా, తప్పు కదా, మోసం కదా అని చాలా ఏడిచాను ఆ రోజు.
అదే అదే. ఆ, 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 రక్తం తాగుతారా? ఆ, ఆ,
అది చెప్తున్నా ఎందుకంటే ఇప్పుడు ఆ జీవితంలో మనం ఇప్పుడు ఒక కుక్క ఉన్నది, అది అన్నం తింటుంది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఆవు ఉన్నది, ఆ గడ్డి తింటుంది, దాని పాలు ఇస్తుంది, దాని పేడు ఇస్తుంది, అన్ని ఇస్తుంది.
అవును.
అది పక్కొని ఇల్లు కావాలి, పక్కొని గడ్డి కావాలని కోరుకోదు కదా.
ఉమ్, ఆ, కోరుకోదు.
దా అది మన మానవులలో అట్టుంటే అసలు ఈ అన్నం లేకుండా ఇవ్వలు చచ్చిపోరు.
ఉమ్, అంతే.
అది చాలా నాకు అసలు చెప్పుకుంటే బాధ కానీ అది ఆ అది అది రావాలి.
ఉమ్, ఉమ్,
అది రావాలంటే మోడీ ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉండాలి.
ఉండాలి
ఉంటే ఇప్పుడు ఇదంతా సెట్ చేసుకుంటా
అవును, మూడు ఉండాలి. మీరు గిట్ల ఏదన్నా ఏదన్నా కొంచెం పోస్ట్ ఏదన్నా మీలాంటి వాళ్ళకు ఉంటే ఇట్లా కొంచెం మాట్లాడడానికి ఒక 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 డయాలసిస్ అనేది ఒకటి ఉంటుంది కదన్న. అట్లాంటి వేదిక మీరు ఏర్పరచుకుంటే పది మందికి వినిపిస్తుంది వాయిస్. అట్లా
జీవితం ఇప్పటికీ దగ్గరికి వచ్చి నాకు ఏదో ఒకటి వస్తుంది సెంటర్లో.
వస్తుందా? సూపరా.
అయితే వస్తే నేను మేము నిద్రపోము ఇక.
అదే పనే
ఎప్పుడు ఏం చేయాలి, ఎవరికి ఏం చేయాలన్న ఉద్దేశం మీద ఇప్పుడు మోడీ ఫస్ట్ దేశాలన్నీ వచ్చిండు అంటే బీజేపీ గురించి మాట్లాడద్దని ప్రపంచ దేశాలు మొత్తం ఎందుకు తిరుగుతున్నాడు పిచ్చోడు అనుకున్నారు వీళ్ళు.
అంతే.
ఇప్పుడు నువ్వు నా శత్రువు, నీకు నాకు గొడవ అయింది అన్న ఏందన్నా అని నీ ఇంటికి పోయినా అనుకో, నీ శత్రుత్వం పోతుంది, ప్రేమ గుణం వస్తుంది.
అవును అవును అవును
ఆ ఉద్దేశం మీద తిరిగిండు ఆయన పాపం.
అంతే.
అది నేను అదే నన్ను ఇప్పుడు నన్ను మోసం చేసినట్టు కూడా మళ్ళీ నేను పోతున్నా, పోయి అన్న ఏమనుకోకన్నా అనుకుంటూ వస్తున్నా.
సరే సరే అన్న, మొత్తానికైతే మండే న్యూస్ కాడికి వచ్చినాం.
అది
చాలా సంతోషంగా ఉంది. మంచి మంచి మాటలు చెప్పినాం. ఎందుకంటే మీరు అప్పుడు ఎట్లా ఉన్నాడు ఒక ఐదు సంవత్సరాల కింద, ఇప్పుడు అట్లాంటి మాటలు చెప్పినారు. మీరు మిమ్మల్ని నమ్ముకునే మీ హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు కానీ, నిత్యం నేను ఆరాధించే ప్రజలు కానీ, మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే ఒక్క నిమిషం కెమెరా చూసి చెప్పురు, నమస్కారం పెట్టి.
నమస్తే, హండ్రెడ్ న్యూస్కు స్వాగతం. నేను తెలంగాణలో పుట్టిన మన తెలుగు వాళ్ళం, మనం అందరం. నేను నేను కూడా హుజూరాబాద్కు రావాలని అనుకున్నా, ఇక అది నేను బంద్ చేసుకుంటున్నాను పొలిటికలకు. ఒకవేళ వాళ్ళు వాళ్ళు మన బీజేపీ వాళ్ళు నన్ను రావాలి కంపల్సరీ అంటే మా పిల్లలను మా భార్యను నిలబెడితే కానీ నేను పొలిటికల్ పోను. నేను ఎప్పటికైనా చెప్తున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. తెలుగు ప్రజలకు చెప్తున్నాను అందరు బాగుండాలని, భారతదేశ ప్రజలకు చెప్తున్నాను అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరు ఆకలితో చచ్చిపోవద్దు, అన్నం లేకుండా చచ్చిపోవద్దని కోరుకుంటున్నాను. జై హింద్.
Thank you అన్న. చూసి కదా, ప్రార్థించే పెదాల కన్నా సహాయం చేసే చేతుల మీద నేను సంపాదించే సహాయం చేస్తా అని చెప్పి అని కాశెట్టి కుమార్ అని అంటుండే తప్ప నాకు ఆ రాజకీయాలలో పదవులు వస్తే వచ్చినాయి కానీ అది అది గిట్ల ఒకవేళ వస్తే నా కుటుంబ సభ్యులు ఎవరైనా నేను నిలబెడతా, కానీ నేను మాత్రం రాజకీయాలకు కొంచెం దూరంగా ఉండాలని అయితే అనుకుంటున్నాడు. ఇటనే ప్రజా సేవ చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి అయితే మనసు పూర్తిగా కోరుకుంటున్నా. మీరు రానున్న రోజులలో ఇప్పుడు ఎంతమందికో చేసారు, ఇంకా మరింత మంది చేసి ఏదైతే ఉన్నదో ఒక మీలాంటి వాళ్ళు గిట్ట ప్రశ్నిస్తే ఇవాళ ఒక ఊర్లో ఒక పెద్ద ఆయన సాయం చేస్తే ఒక పది మంది చూసి ఇంకొక సాయం చేయడానికి అందరూ ఆయన చేసి నేను గిట్ట చేస్తా అనేది వస్తుంది. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు వందేళ్ళు నా హండ్రెడ్ న్యూస్ పెట్టినా కదా, వందేళ్ళు మీరు బతకాలని చెప్పి మనసు పూర్తిగా వచ్చా. చూసారు కదా ముచ్చట ఎట్లుంది, మంచిగా ఉందా ఏంది మరి? ఉంటా.